అందరికీ నమస్కారం. మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ మాట్లాడుతున్నా. ఈరోజు సుఖ వ్యాధులు, ఎయిడ్స్, HIV ప్రతిరోజు 25 లక్షల మంది ఈ ఊబిలో పడుతున్నారని నేను రీసెంట్గా ఒక పత్రికలో చదివాను. అంటే దీనికి పరిష్కార మార్గం లేదా? విచ్చలవడి సెక్సే ప్రాధాన్యతనా? అసలు ఎందుకు వస్తుంది ఈ సెక్సువల్ సంబంధించిన ఈ జబ్బులు? ఎందుకు కొని తెచ్చుకున్నారు? గతంలో ఏంటంటే మనం ఇప్పటి విషయాలు కాకుండా పూర్వ కాలంలో మనం వెళ్తే వేశ్యవాడలని, వ్యభిచార గృహాలని, ఊరి బయట గృహాలని అది ఎప్పటి నుంచో ఉన్నాయి. అప్పుడు లేని HIV ఇప్పుడు ఎలా వచ్చింది అంటే మనము కొన్ని గ్రంథాలలో వీర్య రోగం అని సంబోధించారు హెచ్ఐవిని. ఇప్పుడు మనం టెక్నాలజీ పెరిగిన తర్వాత దీనికి ఒక HIV అని పేరు పెట్టి, ఎయిడ్స్ అని ఒక పేరు పెట్టి, దీనికి VDRL అని, గనేరియా అని, సిఫిలిస్ అని కొత్త కొత్త మన చరిత్ర అంటే మనం ఏంటంటే విజ్ఞానాన్ని పెంచుకునే కొద్దీ మనం కొత్త కొత్త రూపకల్పన చేస్తున్నాం. ఎట్లా అంటే ఒక చిన్న జామకాయ ఉన్నప్పుడు చాలా టేస్టీగా ఉండేది, ఇంతలా జామకాయ వచ్చే సొప్ప బెరడులాగా అవుతుంది. అంటే మనం చదువుకొని విజ్ఞానాన్ని పెంచుకుంటున్నామా? అంటే మన ప్రాచీన వైభవాన్ని దాన్ని తూట్లు పడేటట్టు చేస్తున్నామా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈరోజు భారతదేశాన్ని వేధిస్తున్న సమస్య HIV. ఈరోజు చాలామంది వారణాసి కానీ లేకపోతే కొన్ని కొన్ని ప్రాంతాల్లో సాధువుల దగ్గరికి మీరు వెళ్ళి అడగండి, అదేముందండి వీర్యరోగం, అది పోతుందని అంటారు, అది జబ్బు కాదని అంటారు. ఈరోజు భారతదేశం భారత రాజ్యాంగం పేరుతో మా నోళ్ళు కుట్టేస్తున్నాయని ఆయుర్వేద వైద్యులు ఎంతోమంది మొత్తుకుంటున్నారు. ఆయుర్వేద శాస్త్రంలో ఒక లేహ్యం రూపంలో ఒక చిన్న ప్రక్రియ ఆయుర్వేద సిద్ధ వైద్యులు ఎంతోమంది దగ్గర ఇలాంటి ఫార్ములా ఉంటుంది. దీన్ని కొన్ని ఫ్రూట్స్ ద్వారా ఎక్స్ట్రాక్ట్ తీసి దీన్ని బాయిల్డ్ చేస్తే కనీసము ఒక జిగురు పదార్థం లాగా దీన్ని తీస్తుంటే ఇట్లా బంక సాగుతూ ఉంటుంది. ఇది కనుక ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా తింటే మీకు మీ శరీరంలో ఎలాంటి సుఖవ్యాధి ఉన్నా కూడా కేవలం 90 రోజులలో పోకపోతే మీరు నా మీద ఎలాంటి చర్యలైనా తీసుకోండి అని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. చాలామంది గురువుల అంటే వాళ్ళ సంగత్యం లేక, అంటే వాళ్ళతో గురువు చెప్పిన పరిభాష తెలియక, వాళ్ళు నేర్పిన విధానాన్ని చెయ్యలేక చాలామంది నాకు కొన్ని కాల్స్ వస్తుంటాయి, గురువుగారు నాకు గ్యాస్ ట్రబుల్ ఉందని. నేనేం చెప్తానంటే 200 గ్రాముల ఓమ, 30 గ్రాముల నల్లుప్పు గినక దంచి పౌడర్గా చేసుకొని రాత్రి భోజనం చేసి పండుకునేటప్పుడు 2 చెంచాలు గోరువెచ్చని నీళ్ళలో తాగండి అంటే అతగాడి మాట ఏముంటుందంటే, గురువుగారు ఒక 2000 రూపాయలు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మీరు మాట్లాడే నెంబర్కు ఉందా, నేను నాకు పంపించండి అంటారు. ఈరోజు పరిస్థితి ఏంటంటే మనకు ఈ బిజీ లైఫ్లో ప్రతి ఒక్క వ్యక్తి అంటే వాళ్ళకి ఎన్ని రకాలుగా మూలికలు చెప్పినా కూడా ఎవ్వరు ఇంట్లో సేకరించి అవి తీసుకునే పరిస్థితి లేరు.
కాబట్టి ఈ సుఖవ్యాధులు అనేది, హెచ్ఐవి ఎయిడ్స్ అనేది ఇది జబ్బులు కావని, అంటే కొంతమంది యోగులు, కొంతమంది అంటే సన్యాసులు వాళ్ళ జీవితాన్ని సాక్రిఫికేషన్ చేసి కొన్ని మంచి మంచి గ్రంథాలు చదివి వాళ్ళ జ్ఞానాన్ని పెంపొందుకొని చెప్తున్న మాట అది. మన విజ్ఞానాన్ని పెంచుకొని మనం చెప్తున్న మాట ఇది, శాశ్వత పరిష్కారం లేదని మనం చెప్తున్న మాట ఇది. ఈ రెండు వ్యత్యాసాలను మీరు గ్రహించండి. కాబట్టి అంటే వాళ్ళు చెప్పే ప్రకారంగా ఇది నేనంటున్న మాట కాదు, ఈ మధ్యలో ఎంతోమంది సాధువులు చెప్తున్నారు ఇది హెచ్ఐవి అనేది జబ్బు కాదు, ఇది మీ ఇంట్లో తయారు చేసుకోవచ్చు, ఇది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు అని, ఇది వాడితే పోతుందని. అంటే చాలామంది మహానుభావులు చెప్పే మాటలు అవి. సుఖ వ్యాధులు అసలు ఆ వ్యాధులు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీకు కంపల్సరీగా పోతుంటాయని చెప్పేది ఈ విధంగా చెప్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఎవరైనా సుఖవ్యాధితో బాధపడే వాళ్ళు ఉంటే మమ్మల్ని సంప్రదించండి, మీకు చక్కటి పరిష్కారం చూపెడతాము. ఎందుకంటే మన యువతి యువకులకు చాలామంది కొద్దిగా లేటు మ్యారేజ్లు అయ్యి కూడా ఆ సెక్స్ ఏ విధంగా అంటే ఆ జీవితంలో ఆ సంతోషకరమైన జీవితం ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి తప్పటడుగులేసి ఈ సుఖవ్యాధుల బారిన పడుతున్నారు. వారికి ఒక చక్కటి మార్గం చూపెట్టి నేను చాలామంది చాలా జిల్లాలలో మంచి మంచి క్లాసులు కండక్ట్ చేసి ఈ విధంగా మీరు మెడిసిన్ తయారు చేసుకోండి అని చెప్తున్నాను. వాళ్ళు ఏంటంటే ఎంతమందికి జ్ఞానోపద అంటే ఎంత విజ్ఞానాన్ని పంచుదామన్నా కూడా వాళ్ళు ఆ విధంగా మందులు అంటే మూలికల్ని సేకరించే పరిస్థితులు లేరు. కాబట్టి అట్లాంటి వారికి శాశ్వత పరిష్కారంగా మేము ఒక మంచి మార్గాన్ని ఎన్నుకొని వారికి ఒక జీవన విజ్ఞానాన్ని అందిస్తున్నాం ఆయుర్వేదంలో. తప్పక మీరు ఏమైనా సుఖవ్యాధులతో బాధపడుతుంటే కింద స్క్రోలింగ్లో వచ్చే నెంబర్కు మీరు కాల్ చేసి మా యొక్క అపాయింట్మెంట్ తీసుకొని కలుసుకోగలిగితే మీకు తప్పకుండా మంచి పరిష్కారం చూపెడతాము. కాబట్టి ఈ యొక్క వీడియోని తప్పక షేర్ చేయండి. ఎందుకంటే ఈ వ్యాధులతో బాధపడే వాళ్లకు ఈ వీడియో కనుక చేరగలిగితే మీరు వారికి వైద్యం చేసిన వారవుతారు, ఆ యొక్క ఫలితాన్ని మీరు తప్పకుండా పొందుతారు. ఒక వ్యక్తికి సహాయం చేస్తే అది ఎప్పటికీ కూడా మర్చిపోదని మన పెద్దలు ఎంతోమంది చెప్పేది. ఒక్కరోజు భోజనం చేస్తే మరవద్దన్నది మన భారతీయ సంస్కృతి. కాబట్టి ఈ యొక్క తప్పకుండా ఈ యొక్క వీడియోని షేర్ చేస్తారని ఎంతోమందిని అంటే ఈ ఊబి నుంచి మనం బయటికి తీస్తానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాం. కాబట్టి మీరు తప్పక ఈ ఛానల్లో వచ్చేది తప్పకుండా ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటూ మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ, బోధిధర్మ ఆయుర్వేద, బోడుప్పల్, హైదరాబాద్ అండ్ మిర్యాలగూడ.